What is the success formula? Daily one step extra is the dose for success. Daily one step extra is the mantra for your success. Daily one step extra. Sir, ఇది ఈ మంత్ర వర్కౌట్ అవుతుందా లేదా ఎంతమందికి అనిపిస్తుంది? డైలీ వన్ స్టెప్ ఎక్స్ట్రా వేసేవాడు సక్సెస్ అవుతాడా లేదా? Yes or no? ఖచ్చితంగా అవుతాడు. సో నిజంగా చెప్పండి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఈరోజు, అని మీ వయసు ఏంటో మీకు తెలుసుగా, మీ వయసు, ఈ వయసులో మీరు ఎంత డబ్బు అయితే సంపాదించి ఉన్నారో, ఎంత పేరైతే సంపాదించి ఉన్నారో, అదేనా మీ కెపాసిటీ? అదేనా sir me capacity? Is that your capacity? Yes or no? No, me capacity అది కాదు. అయినా అక్కడే ఎందుకున్నారు? అంతే కష్టపడ్డారు, అంతే పని చేశారు, అంతే ఆలోచించారు, అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఆలోచన పెంచాలి, పని పెంచాలి, స్ట్రాటజీ పెంచాలి, లెర్నింగ్ పెంచుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏం చేయాలి తెలుసా? మీకు ఇష్టం లేని ఒక పని చేయాలి. మీకు ఇష్టం లేని ఒక పని చెయ్యాలి. మీరు చేస్తారంటే చెప్తాను, చేస్తారా? చేస్తారా సార్? ఎంతమంది చేస్తారు? నేను ఈ చెప్పిన పని చేసే గ్యారంటీ సక్సెస్. ఎంతమంది చేస్తారు? మొదటిది మీ ఫ్రెండ్ సర్కిల్ మార్చుకోండి, అంతే. మీ ఫ్రెండ్ సర్కిలే మీకు దరిద్రం, మీకు దరిద్రమే మీ ఫ్రెండ్ సర్కిల్. ఏంటి సార్ అంత పెద్ద మాట అన్నారు, వాడు పక్కనే ఉన్నాడు సార్. <laughs> వెన్ని ఎందుకో తెలుసా? కాలు పెట్టి లాగేవాడు వద్దు, టీ తాగుతారా అని పిలిచేవాడు వద్దు, లేజినెస్ మాటలు చెప్పేవాడు మనకు వద్దు. మన పక్కోడి కూడా లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేనోడు మన మన ముందుకు నడిపించడు. Yes or no? నువ్వేంటో తెలుసా? ఎవరితో పాటు అయితే నువ్వు ఉన్నావో అదే నువ్వు. నీ ఫ్రెండ్స్ ఎవరో నాకు చూపించు, నువ్వేంటో నేను చెప్పేస్తా. నీ ఫ్రెండ్స్ నాకు చూపించు, నువ్వేంటో నేను చెప్పేస్తా. నిన్ను చూడాల్సిన అవసరం లేదు. అంత ప్రభావం ఉంటుంది ఫ్రెండ్ సర్కిల్ది. నిజంగా చెప్పండి, మన చుట్టూ ఉన్న ప్రభావం మన మీద ఉంటుందా లేదా? బా చూసారా సార్, అది ఇక్కడి నుంచి వస్తుంది, అది ఇక్కడ నుంచి వస్తుంది అది. Yes or no? అయితే అయితే మనము మన ఫ్రెండ్స్ని మార్చేద్దాం అనుకుంటున్నాం కదా, మన ఫ్రెండ్ కూడా మనల్ని మార్చేద్దాం అనుకుంటున్నాడేమో. Yes or no? మనం ఎలా ఉండాలి తెలుసా? మనల్ని మనల్ని కలవడానికి తహతహలాడాలి, మనం అంటే ఇష్టపడాలి, మనం అంటేనే ఇన్స్పిరేషన్ ఉండాలి, మనం అంటేనే మోటివేషన్ ఉండాలి, మనం అంటేనే రోల్ మోడల్గా ఉండాలి. అలా నువ్వు తయారవుతే నీ ప్రభావం పక్కవాడి మీద ఉంటుంది. నేను ఉండటానికి ఇష్టపడాలి, నీతో పాటు ఉండటానికి. Yes or no? Yes.